నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. తండ్రి సఫాయి కార్మికుడు. రోడ్డు ఊడుస్తూ కాల్వలోని చెత్త తీస్తూ ఆ వచ్చిన డబ్బులతో కూతుర్ని చదివించాడు. అయితే పై చదువులు చదివేందుకు అతడి ఆర్థిక స్తోమత సరిపోలేదు. ఒక వ్యక్తికి ఇచ్చి కట్టబెట్టాడు. అక్కడకు వెళ్ళాక తమ జీవితం సరిగ్గా లేకపోయినా పిల్లలకు బంగారం లాంటి భవిష్యత్తుని ఇవ్వాలనుకుంటారు ప్రతి తల్లిదండ్రి. అందుకే పిల్లలకు తమ కష్టం విలువ తెలియకుండా పెంచుతుంటారు. వారిని ఉన్నత చదువులు చదివించాలని, వారికి ఇష్టమైన ఎడ్యుకేషన్ అందించాలని అనుకుంటారు. బిడ్డల ప్రయోజకులైతే చూడాలనుకుంటారు. అందుకోసం అహర్నిశలు శ్రమ పడుతూనే ఉంటారు. కానీ ఫలితం వచ్చే సమయానికి తమ గెలుపు కోసం పోరాడిన వ్యక్తులే లేకపోతే ఆ బాధ వర్ణనాతీతం. ఇదిగో దుర్గ విషయంలో అదే జరిగింది. తండ్రి కష్టపడి చదివిస్తే భర్త ఆమెను ప్రభుత్వ కొలువు సాధించేలా సపోర్ట్ చేశాడు. చివరకు ఆమె ఏకంగా పెద్ద ఉద్యోగంలో చేరుతోంది. అయితే తండ్రి ఉద్యోగం చేసిన ప్రాంతానికి పెద్ద ఆఫీసర్ అయింది. తండ్రి సఫాయి కార్మికుడిగా పనిచేసిన చోట దుర్గా మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపడుతోంది. కానీ ఆ ఆనందాన్ని పంచుకోవడానికి తండ్రి లేకపోవడం ఆమెను బాధ పెట్టింది. దుర్గా విజయగాథ ఎందరికో ఆదర్శంగా నిలుస్తోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తమిళనాడులోని munnargudiలో నివసించే శేఖర్ అనే సఫాయి కార్మికుడికి భార్య సెల్వి, ఒక్కగానొక్క కూతురు దుర్గా ఉంది. కూతురి కోసం తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు. దుర్గ చదువులో బాగా రాణించేది. స్కాలర్షిప్తో తమిళ మాధ్యమంలో ఫిజిక్స్లో అండర్ గ్రాడ్యుయేషన్ చదువుకుంది. పై చదువులు చదివేందుకు ఆమె తండ్రి వద్ద సరైన డబ్బులు లేకపోవడంతో ఆమెకు 2015లో చెంగల్పేటలోని మధురాంతకం నివాసి ప్రభుత్వ శాఖలో తాత్కాలిక ఉద్యోగి కె నిర్మల్ కుమార్తో వివాహం చేశారు. వీరికి ఇద్దరు పిల్లలు జన్మించారు. అయితే దుర్గకు చదువుకోవాలన్న ఆశ ఉందని తెలిసిన భర్త ఆమెను చదివించి పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు మద్దతిచ్చాడు. అలా 2016 నుండి గ్రూప్స్ ప్రిపేర్ అవుతుంది. అలాగే tnspc పరీక్షలు రాసింది. కొన్ని పరీక్షలు క్లియర్ చేసినా ఇంకొన్ని మిస్ అయ్యి కొలువు సాధించలేకపోయింది. అయినప్పటికీ పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉంది. tnpsc group 2 preliminary పరీక్షకు 2023లో మెయిన్స్కు హాజరై విజయం సాధించింది. గ్రేడ్ 2 మున్సిపాలిటీ కమిషనర్ ఆఫీసర్ పదవిని అందుకుంది.
ఏ మున్సిపాలిటీలో తన తండ్రి సఫాయి కార్మికుడిగా వర్క్ చేశాడో అదే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు అందుకోబోతుంది దుర్గా. అయితే ఆమెను ఓ బాధ తొలిచింది. ప్రభుత్వ కొలువు సాధించేలా నాన్న చాలా ప్రేరేపించారని, తన విజయాన్ని సెలబ్రేట్ చేసుకునేందుకు ఆయన లేరని 6 నెలల క్రితం చనిపోయినట్లు తెలిపింది దుర్గా. అలాగే తాను చదువుకుంటానంటే అత్తమామలు ఎంతో సహకరించారని, తన బిడ్డలను చూసుకునేవారని, తన భర్తను చాలామంది ఎగతాళి చేసేవారని, అయినా సరే అతడు తనను ప్రోత్సహిస్తూనే ఉన్నాడని తెలిపింది దుర్గా. భార్య విజయం పట్ల భర్త ఎంతో ఆనందంతో పొంగిపోతున్నాడు.